Kalka railway station దగ్గర అయితే బస్ దిగాము. పక్కనే టీ ఉంది, టీ తాగేసి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. గోపి అయితే అసలు తట్టుకోలేకపోతున్నారు చలికి, పాపం చాలా చలి ఉంది. ఇక్కడ నుంచి 6కి ఏమో మా ట్రైన్ ఉంది, లోపలికి వెళ్ళిపోతాము. 4:30కి అలా దింపింది బస్సు అయితే. చలి అయితే ఇప్పుడు 9 degrees ఉంది కల్కాలో. మార్నింగ్ ఆల్మోస్ట్ ఒక 5 అవుతుంది ఇప్పుడు టైం అయితే.
మనం కూలింగ్ పెట్టక్కర్లేదు, వాటర్ కూల్ అయిపోద్ది.
వాటర్ బాటిల్ కొనుక్కుంటే కూల్ అవసరం లేదు, ఆల్రెడీ కూల్గానే ఉన్నాయి మొత్తం ఏ బాటిల్ కొన్నా సరే. సో అదనమాట. బేసిక్గా నాకు ఇలాంటివి అసలు నచ్చవు, కానీ తప్పదు, చచ్చినా మనం ఇవి వేసుకోకపోతే మనం చచ్చిపోతాం. స్వెటరు, గ్లౌజెస్ ప్రస్తుతానికైతే నాకు పనికి రావ, అప్పుడు అవసరం లేదు. కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ ప్యాకెడ్ అనమాట. షిమ్లాకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మాకు 5:45 5కి ఏమో ట్రైన్ ఉంది షిమ్లాకి, toy train అనమాట. అవే అలాంటివే అక్కడ కనపడుతుంది చూడండి, అలాంటివే కొంచెం టాయ్ ట్రైన్స్ అనమాట. అది ఏసీ ట్రైన్ వస్తుంది, toy train అనేది. అది రైల్వే స్టేషన్ చూడండి, కల్కా రైల్వే స్టేషన్ ఇది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. ఇంకొక 1 అవర్లో మనకి ట్రైన్ అయితే ఉందన్నమాట. చూస్తే ఇది కూడా మన ఇండియన్ ఫ్లాగ్ థీమ్లా ఉంది, భలే ఉంది. కాషాయం, వైట్ అండ్ అలానే గ్రీన్, పక్కనే మన నేషనల్ ఫ్లాగ్. లోపల రాగానే ఇక్కడ మనకి రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంది. అలానే లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్దాం.
ఇక్కడ 4 ప్లాట్ఫామ్స్ ఉన్నట్టున్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, డార్మెటరీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ లాంజ్ కూడా ఉంది చూడండి. అవును,
ఎంత నీట్గా ఉన్న రైల్వే స్టేషన్ ఎక్కడా లేదు.
చాలా నీట్గా ఉంది రైల్వే స్టేషన్ అయితే. దేని దానికి రూమ్స్ అవన్నీ కూడా బోర్డ్స్ అయితే చాలా క్లియర్గా పెట్టారు. మనకి ఒకవేళ లేట్ అయితే అక్కడికి వచ్చి ఈ డార్మెటరీస్ తీసుకుని ఇక్కడ కూడా మనం కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. అంతా కూడా కల్కా రైల్వే స్టేషన్ అనమాట. toy train ఇదే. సో ఈ టాయ్ ట్రైన్లో మేమైతే ఇక్కడ నుండి కల్కా నుండి షిమ్లాకి అయితే వెళ్తున్నాము. ఒకసారి మీకు లోపల చూపిస్తాను చూడండి. ఈ సీట్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి మనకి, పుష్ బ్యాక్ సీట్స్ అనమాట. సో ఇట్లా ఉంటాయి. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి చిన్నగా, కాకపోతే వెస్ట్రన్ వాష్రూమ్స్ అనమాట. చూడండి, ట్రైన్ అయితే ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. ఇది చాలా చిన్న ట్రైన్ అనమాట. ట్రాక్ కూడా చాలా చిన్నది, బుడ్డది. సో ఇంకా అప్పుడైతే స్టార్ట్ అవుతుంది, ఎక్కేస్తున్నాము. మనది F2 అనమాట. ముగ్గురిది ఒక చోట, ముగ్గురిది ఒక చోట వచ్చింది. సో ఇది FC1, FE1 అనుకుంటా. సో చూడండి, ఇది మంది. ఇక్కడ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. గొప్ప ఎలా ఉంది ట్రైన్? బుడ్డ ట్రైన్, తర్వాత వ్యూస్ ఇంకా అదిరిపోతాయంట. సో అది యాక్చువల్లీ మేము ఫుడ్ ఆర్డర్ చేయలేదు, ఫుడ్ ఇంక్లూడెడ్ కాదు మేము తీసుకున్న టికెట్స్లో, కానీ తీసుకొచ్చి ఇచ్చేసారు. ఎందుకంటే మేము వేరే సీట్స్లోకి వచ్చున్నాం, మేబీ వాళ్ళు రాలేదనుకుంటా, వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇచ్చినట్టున్నారు. అది ఈ ట్రైన్లో ఫుడ్ ఇస్తారండి. ఇవి కట్లెట్స్ అనుకుంటా. ఇది ఓపెన్ చేయి. ఇవి కూడా కట్లెట్స్ అనుకుంటా. అండ్ వీటితో పాటు మనకి కాఫీ ప్యాకెట్ కిట్ ఒకటి ఇచ్చారు, కాఫీ కిట్ ఒకటి ఇచ్చారు. తర్వాత హాట్ వాటర్ ఇస్తారనుకుంటా, చూడాలి. అండ్ అలానే బిస్కెట్స్, మ్యారీగోల్డ్, బటర్, అండ్ దీంట్లో బ్రౌన్ బ్రెడ్. సో ఈ రెండు బ్రౌన్ బ్రెడ్ అనమాట. మనకి బ్రౌన్ బ్రెడ్లో నంచుకోవడానికి కచ్చాప్ ఇచ్చారు, టొమాటో కచ్చాప్. అదే చీజ్ వేసి కచ్చప్ వేసి ఇలా చేసా దీన్ని అయితే, బ్రెడ్ని అయితే. సో అది హాట్ వాటర్ కూడా ఇచ్చారు. దాంట్లో మనం ఈ కాఫీ కిట్ కలుపుకోవడమే.
కాఫీ పొడి వేసాడు, అదేమో షుగరు, పాలు పొడి వేస్తున్నాడు. షుగరు కజబ్ బాయ్, షుగర్ వేసాడు, కలుపుతున్నాడు. అంతే, కాఫీ రెడీ అయిపోయింది.
Coffee ready.
తాగి చెప్పి ఎలా ఉందో.
ఇది కూడా నా మీద ప్రయోగమా? పర్లా.
పర్లా అంట, బాగానే ఉందంట.
చాలా బాగుంది. సన్ రైజ్ అవుతుంది, సన్ రైజ్ చూద్దాం మనం. కింద విలేజ్ చూడండి. విలేజ్ అయితే ఇక్కడ వీళ్ళు ఎలా స్టే చేస్తున్నారనేది నాకైతే అర్థం.
చూడండి, ట్రైన్ స్పీడ్ అయితే 20లో వెళ్తుంది. అన్ని కొండలు, ఒక పక్కనేమో వ్యూస్ బాగున్నాయి, ఇటు పక్క అంతా కూడా అడవి కింద ఉంది. బా, చాలా సేపు తర్వాత నా వైపు అయితే వ్యూస్ వచ్చినాయి. వా వా వా, చూడండి మళ్ళీ ట్రైన్ టనల్లోకి వెళ్తుంది. మొత్తం అన్నీ కూడా లోయలు అనమాట. సేమ్ మనకి ఊటీలో ఉన్నట్టే అనిపిస్తుంది. మన ఊటీ టాయ్ ట్రైన్స్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అట్లానే ఉంది. ఇవి పైన్ ట్రీస్ అనుకుంటా. చూడండి ఎలా ఉందో ఊటీలో ఉన్నట్టు. సిల్వర్ చెట్లు అంటారు కదా, సో అదనమాట. భలే ఉంది కదా. మళ్ళీ టనల్లోకి వెళ్తున్నాం. ఇది చిన్న టనల్.
చలో ఇక్కడైతే ఒక స్టాప్లో ఆగింది. ఇది ధరంపూర్ అనమాట, హిమాచల్లో. చూడండి, ధరంపూర్ హిమాచల్లో జస్ట్ అలా ఆగింది. సో మన వాళ్ళైతే అక్కడ ఉన్నారనమాట. రూపేష్ చాలా బాగుంది, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు ఫస్ట్.
అద్భుతం, మహా అద్భుతం.
ఏ క్రాంతి కమ్, ఎలా ఉంది, ఎలా అనిపించింది?
అదిరిపోలా, మామూలుగా లేదు, అదిరిపోయింది.
సో ఇక్కడ 5 minutes కూడా ఆపలేదు అనుకుంటా, మేబీ ఏమన్నా తెలిసి 5 minutes కూడా ఆపలేదు కదా.
1 minute.
ఏ లేదు, 1 minute పైన ఆపాడు. రైట్ రైట్ రైట్, ఓగిలి ఓగిలి. ఇంకా స్టార్ట్ అవుతుంది మన ట్రైన్ అయితే. ఒక 2-3 minutes ఆగిందేమో అంతే. మళ్ళీ ఒక టన్నల్లోకి, చిన్న టన్నల్లోకి వెళ్తుంది. ఈ ఇల్లులు ఈ లోయల్లో భలే ఉన్నాయి. యాక్చువల్లీ మా భోగిలో అయితే వేరే నార్త్ ఇండియన్స్ ఫుల్ సాంగ్స్ అయితే పెట్టారనమాట. సో మనకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనం వెళ్ళే దారిలో అయితే వ్యూస్ మాత్రం నార్మల్గా లేవు, అసలు అదిరిపోయినాయి. చలి కూడా అలాగే వణికిచ్చేస్తుంది. మనకి ఊటీలో ఎలా అయితే ఉంటుందో toy train అలానే ఉంటుంది ఇంచుమించు. కాకపోతే ఇది ఇంకా కొంచెం బాగుందన్నమాట చెప్పాలంటే. మధ్యలో మనకి కుమరహత్తి అని చెప్పేసి ఒక స్టేషన్ వచ్చింది. సో ఇక్కడైతే మనకి ట్రైన్ ఆగలేదన్నమాట. ఈ టన్నల్ అయితే చాలా పెద్దది. నేనేదో చిన్న టన్నల్ అనుకుని చెప్పి స్టార్టింగ్ నుంచి తీయలేదు, చాలా అంటే చాలా పెద్ద అనమాట. చాలాసేపు ఉంది ఇదైతే. ఆల్మోస్ట్ ఒక 1 minute పైనే ఈ టన్నల్ ఇంకా క్రాస్ అవ్వలేదు మేము, ఇంకా వెళ్తుంది. One of the longest tunnel అనుకుంటా. చాలా పెద్ద టన్నల్.
చాలా పెద్ద టనల్. నాకు తెలిసి ఇది ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉండి ఉంటుంది, ఇంకా పైనే ఉందేమో ఈ టన్నల్ అయితే. బా ఎంత పెద్ద టన్నల్ ఇదైతే. మళ్ళీ ఇక్కడ ఒక స్టేషన్ ఉంది, ఇక్కడ నుంచి మళ్ళీ రైట్కి క్రాస్ అయింది. బరోగ్ స్టేషన్ అంట, బరోగ్ స్టేషన్ అంట. ఇక్కడ ఆగింది. ఇంకా పొగలు స్టార్ట్ అవుతున్నాయి నోట్లోంచి, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా చలి ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇక్కడైతే ఆగాము, టీ తాగుదాం. ఏ కౌన్ హై తో క్యా కర్ రే ఉధర్? చూడండి సన్ వచ్చినా సరే రానట్టే ఉంది. వీళ్ళంతా చూడండి సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ట్రైన్ అయితే ఇక్కడ ఆగింది. బాబా కొండలు చూసారు అసలు ఎలా ఉన్నాయో. బాబా అదిరిపోయింది లొకేషన్ అయితే. వావ్, ఒక్క రేంజ్ లో ఉంది. ఆ కొండ పైకంటూ ఇల్లు ఉన్నాయి, కాకపోతే మనకి ఫాగ్ లో కనబడట్లా. ఇక్కడ నుంచి చలి స్టార్ట్ అవుతుంది. ఇంకా ముందు వెళ్తూ వెళ్తూ ఇంకా చలి ఎక్కువైపోతుంది. సో మేమైతే చెప్పులు తీసి ఇప్పుడు షూ అయితే వేసుకున్నాం అనమాట. ముందుకు వెళ్ళాక మన హ్యాండ్ గ్లౌస్ ఇంకా అవన్నీ మంకీ క్యాప్ అవన్నీ కంపల్సరీ చూపిస్తున్నాడు చూడండి. ఏం ప్రాబ్లం లేదు, వెళ్ళొచ్చు అని. ఇది సలోగ్రా అంట, ఇది సలోగ్రా. మన తెలుగు సినిమా రాధేశ్యామ్లో కొన్ని సీన్స్ అయితే ఈ కల్కా నుండి షిమ్లా వెళ్ళేటప్పుడు షూట్ చేశారంట ఈ టాయ్ ట్రైన్లో. చూసారు ఎలా ఉందో? బా చూడండి ఎలా ఉందో, అదిరిపోయింది. బాబా బాబా చూడండి అక్కడ సిమ్లా. మొత్తానికి మనం అయితే సిమ్లా వచ్చేసాము. కొంతమంది చెప్పడం ఏంటంటే సిటీలో స్నో లేదు, బయట ఉంది అని అన్నారు. చూస్తాం, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇన్ కేస్ బయట ఎక్కడైనా ఉందేమో స్నో, అది చూడడానికి కదా మెయిన్ వచ్చింది. ఇదైతే సిమ్లా స్టేషన్ అనమాట, Toy train railway station Shimla. So చూడండి, ఫైనలీ we reach Shimla. ఇంకెక్కడి నుంచి మన వ్లాగ్స్ వేరే ఉంటుంది. సో మొత్తానికి మనం అయితే షిమ్లా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఈ జర్నీ మొత్తం చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకప్పటి నుంచి మన అసలైన ట్రావెల్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. చూడండి, ఇది ఓల్డ్ స్టేషన్స్ ఇదో ఒకటి 1903లో అది అయితే కట్టడం జరిగింది. చూడండి, ఇదంతా రోడ్ మ్యాప్. ఎక్కడి నుంచో ఎక్కొచ్చాం పైకి, ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ మేము పైకి ఎక్కొచ్చాము. ఇంకా ఇంకా పైకి తీసుకెళ్తున్నాడు కాక, ఇంకా ఇంకా పైకి తీసుకెళ్తున్నాడు. చూస్తున్నాము అసలు ఈ లగేజ్ వేసుకుని కిలోమీటర్ పైకి ఎక్కాము మేము. రండి రండి ప్రతాప్, ప్రతాప్ ఇటు రండి. సౌండ్లేమో వాళ్ళు మాప ఇక్కడెక్కడైనా తీసుకొచ్చాడు, కిలోమీటర్ పైన తీసుకొచ్చాడు. అది కూడా అప్పు, మళ్ళీ మళ్ళీ మామూలు అప్పు కాదు, కొండెక్కినట్టే. ఇంకా ఇక్కడ మంచు చలి కాబట్టి దమ్ము రావట్లేదు చెప్పాలంటే. అదే ఎండ ఉండుంటే దోలు తీరిపోయేది. రైట్ రండి. చూడండి, ఇది వింగా స్ట్రీట్ అంట, రాయల్ ఇన్ హోటల్ ఇది. సో మేము డైరెక్ట్గా వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ చూస్తే రిసెప్షన్లో భయ్యా ఉంటాడు, మనకి లోకల్ ట్రిప్స్ కూడా అరేంజ్ చేస్తారనమాట. అండ్ అలానే మనాలికి కూడా ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో చాలా ట్రిప్స్ అరేంజ్ చేసి మన మనాలిలో కూడా దింపుతారు వెహికల్లో. రూమ్స్ అయితే చూపిస్తాను. రూమ్స్ అవి కూడా మనకు చాలా తక్కువలోనే వచ్చేసినాయి. చూడండి, రూమ్స్ అవి కూడా బాగున్నాయి. టీవీ ఉంది అండ్ వాష్రూమ్ కూడా పర్లేదు బాగానే ఉంది. Hot water 24 hours. And అలా ఇటు పక్కకు రూమ్ కూడా మందే అనమాట. ఇది మందే. 2 రూమ్లు అయితే ఇచ్చారు మనకి. 2000 చెప్పారు, తక్కువలోనే ఇచ్చారు. మేము యూట్యూబర్స్ అనగానే కొంచెం తగ్గించారనమాట. సో ఇది రూము, దీంట్లో ముగ్గురం, దాంట్లో ముగ్గురం.
చలి ఒక రేంజ్లో ఉంది, అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. లోపల స్నానం చేసి వస్తుంటే మాత్రం చుక్కలు కనపడుతున్నాయి. పాపం ఇప్పుడే స్నానం చేసి వచ్చాడు, వణికిపోతున్నాడు గోపి అయితే. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కల్కా నుండి షిమ్లాకి ట్రైన్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను. సో మీ అందరి దగ్గర ఆల్మోస్ట్ ఒక IRCTC app ఉండే ఉంటుంది. ఈ IRCTC యాప్లోకి వెళ్తే మనం బుక్ టికెట్లోకి వెళ్ళి కల్కా నుండి షిమ్లాకి ఈరోజు 21 ఫిబ్రవరి అయితే మనం ఒక నెల తర్వాత, అంటే ఒక నెల ముందుగానే బుక్ చేసుకోవాలి. సో మనం మార్చ్ 21 అలాగా సెర్చ్ చేద్దాము. సో మేము బుక్ చేసుకుంది ఏంటంటే శివాలిక్ డిలక్స్ ఎక్స్ప్రెస్ అనమాట. 52451 ట్రైన్ నెంబరు. ఇది కల్కా నుండి 5:45కి అయితే స్టార్ట్ అవుతుంది. షిమ్లా వెళ్ళేసరికి 10:30 అలా అవుతుంది. దీంట్లో ఒకటే కోచ్ ఉంది, అది కూడా FC అనమాట. 595 టికెట్ వచ్చేసి. అండ్ అలానే ఇంకా ట్రైన్స్ వేరే వేరే ట్రైన్స్ కూడా ఉంటాయి టైం బట్టి. చూడండి, ఇది మార్నింగ్ 11:55కి ఉంది, మళ్ళీ 7కి ఉంది, 3:30కి ఉంది, 6:20కి ఉంది. సో మనం ఏంటంటే మనకి మన టైం కన్వీనియంట్ బట్టి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమైతే నిన్న ఢిల్లీ నుంచి అయితే బయలుదేరాం అనమాట. సో మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఢిల్లీ నుంచి కల్కాకి బస్సు జర్నీ అయితే చేసాం మనం. సో ఢిల్లీ నుంచి కల్కాకి ఒక అరౌండ్ 6 అవర్స్ అలా పడుతుంది. ఈ 6 అవర్స్లో మన టైమింగ్ చూసుకుని దాన్ని బట్టి మేమైతే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ మేము ఇంకో ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాం, కానీ ఆ ట్రైన్ లేట్ రావడం వల్ల మేము బస్సులో రావాల్సి వచ్చేసింది. సో మాకైతే టైం కరెక్ట్గా సరిపోయింది. 5:45కి అయితే మేము ట్రైన్ ఎక్కడం జరిగింది. ఆల్మోస్ట్ 10:30 11:00కల్లా మేము షిమ్లాకి వెళ్ళిపోయాము. అండ్ మరి ముఖ్యమైన విషయం మనకేంటంటే మనం ట్రైన్ టికెట్ బుక్ చేసుకునే ముందే మనకి ఫుడ్ కావాలా వద్దని అడుగుతారనమాట. సో మనం ఫుడ్ కూడా సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్, ఎందుకంటే మేము 5:45 ట్రైన్కి వెళ్ళాం కాబట్టి మధ్యలో ఎక్కడ కూడా మాకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే లేదు. ఇంకా ట్రైన్లో కూడా ఏం అమ్మురావు అనమాట. ఇప్పుడు నార్మల్గా మన ట్రైన్స్లో వచ్చినట్టయితే ఈ ట్రైన్స్లో రావు. సో అందుకని మీరు ఫుడ్ ఆర్డర్ అది బుక్ చేసుకునేటప్పుడు పెట్టుకోండి ఆప్షన్ ఉంటే, లేదా మీరు ట్రైన్ ఎక్కాక కూడా వాళ్ళు ఇస్తారు, దానికి సపరేట్ అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. మా దగ్గర అయితే అరౌండ్ 130 140 తీసుకున్నారు పర్ పర్సన్కి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే 595 ఉంది శివాలిక్ డిలక్స్ ఎక్స్ప్రెస్ అయితే. అండ్ అలానే వేరే ట్రైన్స్ కూడా చూపిస్తున్నాను. హిమాలయన్ క్వీన్ అంట, ఇది 265 EV ఉంది, CC FC. So seating difference ఉంటుంది అంతే. కల్కా షిమ్లా ఎక్స్ప్రెస్ ఇది కొంచెం రేట్ ఎక్కువే, 630 అంటే కంపేర్ టు అన్ని ట్రైన్స్ మీద ఇది కొంచెం ఎక్కువ రేట్ అనమాట. 630 ఉంది ఫేర్ అయితే. ఇది మార్నింగ్ 7కి అయితే బయలుదేరుతుంది కల్కా నుండి, షిమ్లా వెళ్ళేసరికి 12:20 అవుతుంది. అండ్ అలానే కల్కా షిమ్లా ఎక్స్ప్రెస్ కూడా ఉంది.
సో దీంట్లో అయితే టికెట్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి. ఇది మార్నింగ్ 3:30కి ఉంది. ఇప్పుడు కూడా దీంట్లో అయితే టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా మీరు 1 మంత్ ముందే బుక్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఈజీగా దొరికిపోతాయి టికెట్స్ అని. లేదంటే వెయిటింగ్ లిస్ట్ వచ్చిందంటే మా మ్యాక్సిమం దొరకవు, ఎందుకంటే చాలామంది ముందుగానే బుక్ చేసుకుంటారు. వెయిటింగ్ లిస్ట్ వచ్చినా సరే అవి ఒక్కోసారి కన్ఫర్మ్ అవ్వవు. సో కన్ఫర్మ్ టికెట్ ఉన్నప్పుడు ఉండేలాగా మీరైతే ప్లాన్ చేసుకోండి, లేదంటే టాయ్ ట్రైన్లో ఇబ్బంది పడిపోతారు, మీకు దొరకవు సీట్స్ కూడా, ఎందుకంటే అది లిమిటెడ్ సీట్స్ ఉంటాయి దానివల్లే. సో ఇలా అయితే బుక్ చేసుకున్నాం మేము.